అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot once again. So ఇవాళ రీడింగ్లో మనము మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, ఈ కనెక్షన్లో ఆబ్స్టికల్ ఏంటి, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ ఇంకా ఫైనల్ అవుట్కమ్ ఏంటి అని చెప్పేసి చూద్దాం. Okay, so the person on your mind, మీ మైండ్లో ఉన్న పర్సన్, లేకపోతే the energy attached to you, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్కి సంబంధించి ఈ రీడింగ్ అనమాట. Okay, so let's get started. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అట్లీస్ట్ ఈ రీడింగ్ మీకు 30 to 50% అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్, లేదంటే నో. ఓకే, అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. And one more thing about the personal readings వచ్చేసి, నేను నెక్స్ట్ 3 డేస్ మాత్రమే రీడింగ్స్ తీసుకుంటున్నాను, పర్సనల్ రీడింగ్స్. ఆ తర్వాత మేబీ ఈ హోల్ మంత్ తీసుకోకపోవచ్చు. I'm really busy, చాలా వర్క్ ఉంది కాబట్టి ఈ 3 డేస్ తర్వాత, అంటే ఈ వీక్ మ్యాక్సిమం, ఈ వీక్ తర్వాత నుంచి తీసుకోను. ఒకవేళ మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు మీకు ఇక్కడ నేను ఇన్ఫామ్ చేస్తాను. Okay, so that's the thing. Anyway, చూసేద్దాము. Universe, please give reading for the collective. What do they want to know? And ఈ వీక్ కూడా తీసుకుంటున్నాను అని అంటే చాలానే కాదు, మ్యాక్సిమం 4 తీసుకోగలుగుతాను, అంతకు మించి లేదు. మరి టెక్స్ట్ చేసినా కూడా అది కూడా ఒకటి ఉంది, అందుకని చెప్తున్నాను. సో పాజ్, పర్సనల్ రీడింగ్స్ అన్నీ పాజ్. లాస్ట్ 4 స్లాట్స్ మాత్రమే తీసుకుంటాను అంతే. ఆ తర్వాత మేబీ జూలైలో let's see, నేను మీకు అప్పుడు అప్డేట్ చేస్తాను. ఓకే, సో చూసేద్దాం మరి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్, వాళ్ళ ఇంటెన్షన్స్, ఈ కనెక్షన్లో మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆబ్స్టికల్ ఏంటి, అండ్ ఫైనల్లీ మీకోసం ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అని చెప్పేసి చూద్దాము. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. Okay, so first energy around this connection, మీ కనెక్షన్లో రైట్ now energy ఏముందో చూద్దాము. 4 ఆఫ్ వాండ్స్ అని ఉంది, connection around your energy around your connection, and 10 of wands. Okay, కొంతమందికి రైట్ now ఈ కనెక్షన్ మీద ఫోకస్ పెట్టకుండా ఇది ఇద్దరిది చూపిస్తుంది, మీ ఎనర్జీ చూపిస్తుంది, ఇంకా మీ పర్సన్ ఎనర్జీది కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఎనర్జీ ఏం చూపిస్తుందనంటే రైట్ now మీరు ఇద్దరూను మోస్ట్లీ ఈ కనెక్షన్ మీద కాకుండా మీ లైఫ్లో సమ్ సార్ట్ ఆఫ్ స్టెబిలిటీ గురించి, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న సెలబ్రేషన్ ఉంటే దానికి సంబంధించి, వర్క్కి కెరియర్కి సంబంధించి ఎక్కడైనా మీరు మూవ్ అవుతుంటే ఇలాంటి దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్లు, సమ్ సార్ట్ ఆఫ్ వేరే స్టెబిలిటీ మీద, మీ మీద ఈ కనెక్షన్ మీద కంటే వేరే దాని మీద మీరు ఫోకస్ చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, 10 ఆఫ్ వాండ్స్ కాబట్టి ఇదంతా ఎందుకు మీరు మీ ఫోకస్ ఇప్పుడు కనెక్షన్లో డిఫరెంట్ దాని మీద ఎందుకు ఉంది ఈ కనెక్షన్ మీద కాకుండా అంటే బర్డన్ ఎక్కువ అయిపోయింది, చాలా చాలా బర్డన్ టూ మచ్ అయిపోయింది, రిలీజ్ చేయాలి, ఇంత టూ మచ్ హెవీనెస్ మీరు క్యారీ చేయలేక ఒక పాజ్ లాంటిది ఇక్కడ పెట్టేసి నెక్స్ట్ తర్వాత ఆలోచిద్దాము అని చెప్పేసి ఇక్కడ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇక్కడ మోస్ట్లీ మీ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది ఇక్కడ ఈ పొజిషన్లో. Okay, anyway let's see, show me the feelings of my collective. ఇది వచ్చేసి మీ ఫీలింగ్స్ అనమాట. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. ఇక్కడ ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఆబ్స్టికల్లో ఈ రీడింగ్ మీకోసమా కాదా అని చెప్పేసి అర్థమవుతుంది. Okay, so let's see, show me the feelings of my collective towards this connection, towards this person. ఈరోజు కొంచెం ఎందుకో నాకు కోల్డ్ లాగా అనిపిస్తుంది, maybe I may not be keeping well next ఒక 2-3 డేస్లో సిక్ అయ్యే ఛాన్సెస్ అనిపిస్తుంది ఎందుకో. Let's see, one more shuffle. Me feelings వచ్చేసి 5 of wands and bottom of the deck వచ్చేసి 8 ఆఫ్ స్వోర్డ్స్. నేను చెప్పాను ఇక్కడ ఎందుకో ఈ ఎనర్జీలో నాకు ఎక్కువ మీ ఎనర్జీ రిఫ్లెక్ట్ అయింది, మీ పర్సన్ కంటే ఎక్కువ మీది రిఫ్లెక్ట్ అయింది. 5 ఆఫ్ వాన్స్ ఇంకా 8 ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. ఇది ఏంటంటే మీకు టూ మచ్ ఫైట్స్ అయి ఉండొచ్చు, ఆర్గ్యుమెంట్స్, పుల్లింగ్ డౌన్, మిమ్మల్ని కిందికి లాగేసేయడము గొడవలతో, లేకపోతే కంట్రోలింగ్ బిహేవియర్తో, and like day by day మీరు మిమ్మల్ని మీరు లూజ్ చేసుకోవడం, 8 ఆఫ్ స్వోర్డ్స్. అసలు నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే మెయిన్ ఇక్కడ 4 ఆఫ్ వాన్స్ ఎనర్జీ అంటే ఆ celebration, like distraction from this, ఈ కనెక్షన్ నుంచి డిస్ట్రాక్ట్ అయిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే అసలు మీరు ఎలా ఉండేవాళ్ళు మెయిన్, రైట్? ఈ కనెక్షన్ స్టార్ట్ అయిన ముందు మీరు ఎలా ఉన్నారు, అసలు మీరేంటి, మీకు ఏం నచ్చుతుంది, మీకు ఎలాంటి పనులంటే ఇష్టము, అసలు మీ ఇంట్రెస్ట్ ఏంటి అని చెప్పేసి మర్చిపోయినట్లు నాకు అనిపిస్తుంది ఇక్కడ రీడింగ్లో. ఓకే, కంప్లీట్లీ మర్చిపోయి ఒక ఈ బ్లైండ్ ఫోల్డ్ అనమాట. అంటే 8 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో స్టక్ అయిపోయారు, చూడలేకపోతున్నారు అసలు మీరు ఏంటి అని చెప్పేసి. సో దానివల్లే మీరు ఇది రికగ్నైజ్ చేయలేకపోతున్నారు కాబట్టి దాని నుంచి బయటికి రావాలి. ఇదంతా మీకు మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ కాజ్ చేస్తుంది, చాలా చాలా బర్డన్, చాలా చాలా స్ట్రెస్ని కాజ్ చేస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు ఇక్కడ ఏం డిసైడ్ అవుతున్నారంటే, మీరు ఏదైతే ఉన్నారో ఇంతకుముందు, లేకపోతే కొత్తగా అసలు మీరేంటి అని తెలుసుకుందాం అన్న దాంతో మీరు ఇప్పుడు ఈ కనెక్షన్లో ఆ స్టక్ ఎనర్జీలో ఉండకూడదు అని చెప్పేసి బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. ఓకే, అది చాలా చాలా కష్టం అనిపిస్తుంది మీకు, but at the same time మీరు బయటికి రావడానికి మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ లైఫ్లో న్యూ బిగినింగ్స్ అనేది స్టార్ట్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నట్లు ఇక్కడ అనిపిస్తుంది అనమాట. ఓకే, లిటరల్లీ నాకు ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ చూస్తుంటే కొంతమందికి ఈ కనెక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి, ఈ పర్సన్తో మీకు రిలేట్ అయినప్పటి నుంచి లిటరలీ మీరు లుక్స్లో కూడా చాలా చేంజ్ అయ్యి ఉండొచ్చు, కేర్ తీసుకోకపోతూ ఉండొచ్చు, నిద్ర సరిగా పోకపోవడము, unnecessary weight loss, weight gain. Literally నాకు ఇక్కడ మెంటల్ స్ట్రెస్ కాబట్టి హెయిర్ ఫాల్ ఇష్యూస్, ఇదంతా ఇలాంటిదంతా చూపిస్తుంది. ఓకే, సో ఇలా లూజ్ అవుతూ ఉండొచ్చు, మిమ్మల్ని మీరు లూజ్ అవుతున్నారు కాబట్టి. అంటే ఇంకోటి ఏంటంటే టూ మచ్ డామినేటింగ్ ఎనర్జీ కాబట్టి మీకు తట్టుకోలేక మీరు అంటే లాగి పారేయడం, మీరు ఒక్కసారి రీచ్ అవుదాము అనుకునే లోపు కొన్ని కొన్నిసార్లు కనెక్షన్స్లో ఏంటంటే నేను డామినేటింగ్ ఉండాలి, నేను డామినేటింగ్ ఉండాలి, ఇలా దాంతో ఏమవుతుందంటే ఒకరు గ్రోత్ అనేది బాగుండదు అనమాట. సో మీరు గ్రోత్ కూడా చూడలేకపోతున్నారు, కంప్లీట్లీ కిందికి వచ్చేస్తున్నారు అనమాట. సో కాబట్టి ఇక్కడ అందుకే నాకు ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ మీ ఎనర్జీ ఎక్కువ రిఫ్లెక్ట్ అయ్యింది. మీరు ఈ కనెక్షన్ మీద నుంచి ఎలాగైనా సరే ఫోకస్ అనేది తీసేసి మీ హ్యాపీనెస్ మీద, మీ స్టెబిలిటీ మీద మీ లైఫ్లో ఫోకస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఓకే, ఈ రీడింగ్లో నాకు కనుక ఏదైనా కార్డ్ క్లారిఫై చేయాలంటే చేస్తాను. ఓకే, మీలో కొంతమందికి ఇంటికి సంబంధించి ఇనాగ్రేషన్స్, హౌస్ వార్మింగ్ అని చెప్పేసి, లేకపోతే బయటికి ఎవరైనా అలాంటి దాంట్లోకి పిలిచడము, ఇలాంటిదంతా ఉండిండొచ్చు. బయటికి వెళ్ళడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు యాక్చువల్లీ, ఎందుకంటే కొంచెం అట్లీస్ట్ డిస్ట్రాక్షన్గా ఉంటుంది అని చెప్పేసి కూడా ట్రై చేస్తున్నారు. నైస్, that's how అలానే మీరు దీని నుంచి బయటికి రావడం అనమాట. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. Show me the feelings of the person that my collective is connecting to, the person on their mind, the energy that is attached to my collective universe. The Star, bottom of the deck వచ్చేసి the Tower. Okay, Tower and the Star back to back, ఒకదాని తర్వాత ఒక వచ్చే కార్డ్స్ అనమాట ఇవి. Okay, some sort of destruction period నడుస్తుంది మీ పర్సన్ లైఫ్లో. Page of wands, the Fool. వీళ్ళకి తెలియకుండానే మీ పర్సన్ ఎనర్జీ నేను చెప్తాను చూడండి. మేబీ మీ పర్సన్ కూడా తెలియకపోవచ్చు ఇది, బట్ నేను చెప్తాను. వీళ్ళ లైఫ్లో వీళ్ళకి తెలియకుండానే some sort of new cycle start అవుతుంది. ఓకే, న్యూ బిగినింగ్ అనేది వీళ్ళు ఒక న్యూ బిగినింగ్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారు.
Very small one, but వీళ్ళు ఎంటర్ అవుతుంది. కొంతమందికి పేజ్ ఆఫ్ వాండ్స్తో స్మాల్, ఫూల్తో బిగ్ వన్. బట్ సమ్హౌ వీళ్ళ లైఫ్లో చేంజ్ అనేది వస్తుంది. The tower మూమెంట్తో అన్ఎక్స్పెక్టెడ్గా చాలా చాలా స్ట్రాంగ్ చేంజ్ అనేది రాబోతుంది. సంథింగ్ ఇక్కడ like tower is a very very strong and the star. Okay, and నేను ఇక్కడ ఏం చూస్తున్నానంటే వీళ్ళ ఫీలింగ్స్లో అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళు ఏదైనా తెలుసుకోవడము, లేకపోతే ఈ కనెక్షన్ గురించి తెలుసుకోవడం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ లైఫ్లోనే వాళ్ళు ఏ ఎనర్జీ మీద డిపెండ్ అవ్వడము, ఎలాంటి సర్కిల్లో ఉన్నారు వాళ్ళ నుంచో, ఒక సమ్ సార్ట్ ఆఫ్ సిచ్యువేషన్ గురించో, దేని గురించి ఏదో సడన్ న్యూస్ రావడము, అది యాక్చువల్లీ వీళ్ళకి తెలియకుండానే ఒక ట్రాన్స్ఫర్మేటివ్ ఎనర్జీ, మీ పర్సన్కి తెలియకుండానే. Okay, very very strong transformative energy. కాబట్టి ఇప్పుడు వీళ్ళ ఫీలింగ్ ఏంటి అని అంటే the star కార్డ్తో వీళ్ళు చాలా డీప్గా ఒక టైప్ ఆఫ్ లైక్ ఒక పెయిన్తో ఇదంతా నార్మల్ అయిపోవాలి, సిచ్యువేషన్ అంతా వాళ్ళ లైఫ్లో ఏదైతే ఉందో హీలింగ్ కావాలి, అన్కండిషనల్ లవ్ కూడా కావాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఏదో బ్రేక్ అయితే అవుతుంది వీళ్ళ లైఫ్లో దట్ అవర్తో. It మీ సైకిల్కి రిలేటెడ్, మీ కనెక్షన్కి రిలేటెడ్ అయ్యి ఉండొచ్చు. If it's not, వాళ్ళ లైఫ్లో సంథింగ్ ఏదో జరుగుతుంది ఇక్కడ. దట్ ఇది it's very very strong, back to back major arcana నడుస్తుంది ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, హీలింగ్ కోసము, ఆ పెయిన్ నుంచి బయటికి రావడం కోసము ప్రే చేయడము, లేకపోతే స్ట్రెస్లో ఉండడము, ఎప్పుడు ఎలా హీల్ అవ్వాలని ఆలోచిస్తూ ఉండడము, ఇదంతా అనమాట. ఓకే, ఇది నడుస్తుంది మీ పర్సన్ది. వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి, మీకు సంబంధించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి the star కార్డ్తో అని అంటే, ఒకవేళ మీది ఈ పర్సన్కి మీకు కనెక్షన్లో ఎప్పుడు మీరు ఫ్రెండ్లీగా ఉండడము, వీళ్ళతో ఏదైనా సిచ్యువేషన్లో వీళ్ళు ఉన్న లైఫ్లో మీ నుంచి మీరు అడ్వైజ్ ఇవ్వడము, లేకపోతే in a way one or the other way మీరు వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండడము, రైట్, ఇండైరెక్ట్లీ ఎలాగైనా సరే అని అంటే, మేబీ మీరు మూవ్ అవుతున్న ఎనర్జీ చూసి వీళ్ళకు ఇప్పుడు హెల్ప్లెస్గా ఫీల్ అవుతున్నారు, ఎవ్వరు లేరు ఈయన బయటికి తీసుకొని రావడానికి, హీల్ చేయడానికి అని చెప్పేసి. సో హీలింగ్ గురించి బాగా ప్రే చేస్తున్నారు. ఓకే, హీలింగ్ అనేది ఏ టైప్లోనా అయ్యి ఉండొచ్చు, బట్ వీళ్ళ దాంట్లో ప్రేయర్ చూపిస్తుంది, బాగా మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు మిమ్మల్ని. ఓకే ఓకే, let's see వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి మీకు సంబంధించి. Show me the intentions of the collectives person, the energy that is attached to the collective universe. Show me the intentions of energy that is attached to the collective. Two of Cups. Okay, Two of Pentacles, bottom of the deck.
ఇది నేను మీకు చెప్తాను, అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీ ఎనర్జీ మీకు రిఫ్లెక్ట్ అయ్యింది, రెజొనేట్ అయ్యింది, మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఇంకా ఆబ్స్టికల్ రెజొనేట్ అయ్యిందని మీకు తెలిస్తే ఇది మీ రీడింగ్. ఓకే, కొంతమంది నేను ఈ మెసేజ్ ఇచ్చిన వెంటనే వాళ్ళకు నచ్చదు, but I'm going to tell. Okay, ఈ పర్సన్ ఇక్కడ హీలింగ్ చూపిస్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. యాక్చువల్గా వీళ్ళు ఈ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, మీ హీలింగ్ ఎనర్జీ, మీ జనరస్ ఎనర్జీ యాక్చువల్లీ మిస్ అవుతున్నారు. ఓకే, వన్ థింగ్, పక్కన ఈరోజు టెంపుల్స్ ఏదో నడుస్తూ, ఏదో ఫంక్షన్స్ నడుస్తుంది చాలా ఒక 5 డేస్ నుంచి. సో ఈ లౌడ్ సౌండ్ డెఫినెట్లీ ఉంటుంది, నేనేం చేయలేను, I'm really sorry. Next ఒక 2 డేస్ వరకు ఇది ఉంటుంది. Okay, so yes, 2 of Cups me person intentions ఏంటి అని అంటే వీళ్ళు soulmate energy, like very strong connection అయితే మీ ఇంటెన్షన్, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి అని అంటే మీతో ఉండాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, ఒక బ్యాలెన్స్ అనేది రావాలి. వీళ్ళు వీళ్ళ లైఫ్లో దేనికి సంబంధించి హోల్డింగ్ ఆన్, ఏదో సిచ్యువేషన్కి సంబంధించి ఇంకా పట్టుకునే ఉన్నారు, వదలట్లేదు దాన్ని. ఓకే, బ్యాలెన్స్ అనేది తీసుకొని రావాలి, ఒక చాయిస్ అనేది చెయ్యాలి అని తెలుసు. కాబట్టి వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి అని అంటే మీతో ఇలా కలిసి ఉండాలి, మీతో ఈ బాండ్ని, ఈ కనెక్షన్ని షేర్ చేసుకోవాలి చాలా డీప్ లెవెల్లో అని చెప్పేసి ఉంది. కానీ ఇక్కడ ఏంటి, ఇంత డీప్ లెవెల్లో షేర్ చేసుకోవాలని ఉన్నా మీరు ఎవరైనా అయ్యుండొచ్చు, ఈ పర్సన్ మీరు మీ పార్ట్నర్ అయ్యుండొచ్చు, స్పౌస్ అయ్యుండొచ్చు, మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో సమ్ సార్ట్ ఆఫ్ బ్రేక్ అయ్యుండొచ్చు, ఇలాంటిదన్నమాట. ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇది రిలేట్ అవుతుంది, అందుకని చెప్తున్నాను. 2 ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు ఏంటంటే ఎంత ఫీల్ అవుతున్న కనెక్షన్ని 2 ఆఫ్ పెంటికల్స్తో వీళ్ళు డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. చాలా చాలా అన్ఫేవరబుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, హెవీనెస్ అనమాట, కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎలా చూస్ చేసుకోవాలి, ఎలా ఈ కనెక్షన్లో నాకు ఈ లైక్ ఈ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, మీరు వాళ్ళకి హ్యాపీనెస్ అని చెప్పేసి తెలియదు అనమాట. ఓకే, ఎందుకంటే ఏదో ఉంది వీళ్ళ లైఫ్లో, వీళ్ళు ఇంకా డీల్ చేయాలి. ఓకే, సో చూద్దాం మరి మనకి ఇప్పుడు ఆబ్స్టికల్ ఏమైనా చూపిస్తుందా అని చెప్పేసి. Universe please show me what is the obstacle for the collectives connection. What is the obstacle for their connection? <clears throat> The Fool, Strength. నిమిషం నేను చెక్ చేస్తాను, దీన్ని క్లారిఫై చేస్తాను. The pool వచ్చేసి ఆబ్స్టికల్ చూపిస్తుంది, క్రాసింగ్ వచ్చేసి ఇక్కడ స్ట్రెంగ్త్. ఓకే, Three of wands. Actually వీళ్ళు స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఓకే, ఇవాళ రీడింగ్లో వస్తున్న వాళ్ళ కోసము వీళ్ళు ఫార్వర్డ్ స్టెప్ తీసుకోలేకపోతున్నారు ముందుకు. ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఈ టుగెదర్నెస్ ఉండాలి అని ఉంది, కానీ ఆ స్ట్రెంగ్త్ ఒకటి చాలా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఎనర్జీ. స్ట్రెంగ్త్ అంటే ఇంకా మీకు తెలుసు రైట్, ఒక స్టెప్ తీసుకోవాలంటే భయం, ఇంకా ఏదో భయము, లేకపోతే నా వల్ల కాదు అని చెప్పేసి అనుకోవడము, ఎదురు చూడటమే సరిపోతుంది. ఇక చూడండి అసలు వచ్చిన కార్డ్స్ అన్నీ అవే ఉన్నాయి. త్రీ ఆఫ్ వాన్స్ ముందుకు వెళ్ళాలి, బట్ ఎలా, ఏదో వెయిట్ చేస్తున్నారు, ఏదో దేనికో సంబంధించి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. సమ్ సిచ్యువేషన్, ఏదో టూ ఆఫ్ పెంటికల్స్, ఏదో డెసిషన్ తీసుకోవాలి, ఏదో బ్యాలెన్స్ తీసుకొని రావాలి. అది జరిగిన తర్వాత న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి ఇక్కడ న్యూ బిగినింగ్ అనేది ఆబ్స్టికల్, స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు వాళ్ళకి మీ ముందుకు రావడానికి, మీతో దీని గురించి క్లియర్ చేయడానికి అవ్వట్లేదు అనమాట. What is this the fool energy here universe? What is this fool energy? The hermit. Yeah, definitely me person ఏదో ఆన్సర్స్ గురించి చూస్తూ ఉన్నారు, ఏదో సెర్చ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి హెల్ప్ కావాలి, ఒక అడ్వైస్ కావాలి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే వీళ్ళకి ఇచ్చే వాళ్ళు, లైక్ అడ్వైస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళలో, లేకపోతే వీళ్ళు కాంటాక్ట్ అవుతున్న వాళ్ళలో ఏదో క్లియర్గా లేదు. ఒక మెచ్యూర్ పర్సన్ అయి ఉండకపోవచ్చు, లేకపోతే లైక్ రాంగ్గా చెప్పే వాళ్ళు ఉండిండొచ్చు. అందుకని వీళ్ళకి స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు, అంటే వీళ్ళకి క్లారిటీ లేదనమాట, ఇప్పుడు నేను ఇది తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. The hermit వచ్చేసి వెరీ వైజ్ పర్సన్ రైట్ మన టారోలో. కానీ వీళ్ళకి ఆ వైజ్ ఉన్న వాళ్ళు ఆబ్స్టికల్ వచ్చింది అది, అంటే అలా వైజ్ ఉండి ఇది ఇంపార్టెంట్, నీకు మనసుకు నచ్చింది చేయాలి, ఒక స్టెప్ తీసుకోవాలి ముందుకు, తప్పదు, ఎంత ధైర్యమైనా సరే వెళ్ళాలి అని చెప్పే వాళ్ళు లేరు. వాళ్ళ మనసులో కూడా వాళ్ళకి అది అర్థం అవ్వట్లేదు. అంటే ఒక చిన్నపిల్లాడితనం అనమాట. లైక్ నువ్వు ఇప్పుడు ఈ రన్నింగ్ రేస్లో గెలవాలంటే పరిగెత్తు అని చెప్పడం ఉండాలి రైట్. వీళ్ళు వాళ్ళు అది చేయలేకపోతున్నారు ఓన్గా. ఒకటి ఎవరితో హెల్ప్ తీసుకుందామని అంటే క్లియర్గా హెల్ప్ దొరకట్లేదు. ఓకే, అండ్ ఆ డెసిషన్కి సంబంధించి కూడా ఇక్కడ బ్యాలెన్స్ అనేది లేదు రైట్. ఈ కనెక్షన్ అంతా ఫీల్ అవుతున్నా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు ఇక్కడ. అదే ఇక్కడ పెద్ద ఆబ్స్టికల్ యాక్చువల్లీ మీ ఇద్దరి మధ్యలో. మీ పర్సన్తో కనుక మీరు కాంటాక్ట్లో ఉంటే అప్పుడప్పుడు నాకైతే ఇలాంటివన్నీ వస్తుంటాయి ఆలోచనలు. మెసేజ్ చేసి పెట్టండి, నేనేం లయనో లేకపోతే ఏదో వైల్డ్ యానిమల్ కాదు, తినేసేయను, అంత భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పండి. ఓకే, Universe please show me what is this hermit energy. మరి లేకపోతే ఏంటి, ఎందుకు అంత భయం అసలు? ఆ కార్డ్స్ అన్ని ఏదో ఏదో అయిపోతుందేమో అని చెప్పేసినట్లు. What is this hermit for the obstacle? కొంతమందికి మైండ్ సెట్ కూడా ప్రాబ్లమే యాక్చువల్లీ. లైక్ భయము అన్నది లైక్ ఒక బ్రేవ్ స్టెప్ అనేది మన ఇంట్యూషన్ చెప్తే భయము ఆపేస్తుంది అనమాట, చెయ్యకు, అన్నీ లూజ్ అయిపోతావు అని చెప్పేసి. సో మ్యాక్సిమం మనం చూసే రీడింగ్స్లో అదే వస్తుంది ఇక్కడ. 5 of Pentacles. Okay, వీళ్ళు ఒకటి. ఇంకోటి ఏంటి అని అంటే ఏదన్నా స్టార్ట్ చేసినా ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఎనర్జీ అని అంటే ఈ పర్సన్కి ఒక టైప్ ఆఫ్ ఫియర్ కూడా ఉంది. ఎలా అంటే మీ కనెక్షన్లో దగ్గరకు వచ్చిన మీతో ఉన్న ఒకటి ఫినాన్షియల్గా వీళ్ళకి ఒకటి లాస్ వస్తుంది. Okay, so some sort of financial dependency వల్ల, ఫినాన్షియల్స్ అయి ఉండొచ్చు, ఇల్లుకు సంబంధించి అయి ఉండొచ్చు, ఇది సమ్ డిపెండెన్సీ వల్ల. I hope మీకు వాయిస్ క్లియర్గా వస్తుంది. ఇక్కడ టూ మచ్ డ్రమ్స్ సౌండ్ ఉంది, హోప్ఫుల్లీ మీకు క్లియర్గా ఉందని అనుకుంటున్నాను. ఓకే, సో అదనమాట. అది ఇంకోటి ఏంటంటే ఈ కనెక్షన్ వీళ్ళు స్టార్ట్ తీసుకుని బ్రేవ్ అంటే ఎందుకు, ఏదో భయం ఉందని, రైట్? ఒక ఫార్వర్డ్ మూమెంట్ తీసుకొని మీతో టైం ఇన్వెస్ట్ చేసిన ఈ కనెక్షన్లో కంప్లీట్లీ అయిన తర్వాత లైక్ మీతో ఉన్న ఏమవుతుందంటే ఒకానొక టైంలో గొడవలు పడ్డము, కోల్డ్నెస్ ఇంక్రీజ్ అవ్వడము, లైక్ మాట్లాడుకోకుండా ఉండడము, సపరేషన్ అనేది ఇలా జరుగుతుంది అన్న థాట్ కూడా మీ పర్సన్కి ఇక్కడ చూపిస్తుంది. సో ఇలాంటి ఓవర్ అనలైజేషన్స్ అనమాట, దానివల్ల దూరంగా ఉన్నారు. కానీ వీళ్ళు కనెక్షన్ చూడండి ఎంత బాగా 2 ఆఫ్ కప్స్ చూపిస్తుందో, అది అంత ఫీల్ అవుతున్నా వీళ్ళు దాన్ని ఫిజికల్లోకి తీసుకుని రాలేకపోతున్నారు because వీళ్ళకి ధైర్యం సరిపోవట్లేదు. Show me what my collective is expecting in this connection. నాకు గొంతు నొప్పి అవుతుందబ్బా, ఇంకా నేను దీనికి చెప్పాల్సిన అవసరం లేదు. 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి మీ ఎక్స్పెక్టేషన్ ఏమంటున్నారంటే మీరు కూడా వాళ్ళకి లైక్ ఎంకరేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కరెక్ట్ ఆప్షన్ నాకు తెలిసి మీరు చేసి ఉండొచ్చు పాస్ట్లో, ఎందుకంటే ఇక్కడ మనము మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నట్లు చూసాము. మీరు ఎనర్జీ నుంచి డే బై డే మీరు హెల్ప్ చేసి ఉండడము ఈ పర్సన్కి, ఇంకా కాదు అని చెప్పేసి కూడా గివప్ చేయడం, ఇంకెంత అని ట్రై చేయాలి, ఎవ్రీడే మీరు ట్రై చేసి మీరు కిందికి రావడం, వాళ్ళది ఏం చేంజ్ అవ్వట్లేదు, రైట్? సో ఇక్కడ మీ 2 ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఏదో ఒక డెసిషన్ తీసేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా, ఎందుకు మిమ్మల్ని కూడా కన్ఫ్యూజన్లో, వీళ్ళ కన్ఫ్యూజన్లో ఉండడం కాకుండా ఈ ఆబ్స్టికల్తో మిమ్మల్ని కూడా కన్ఫ్యూజన్లో పెట్టడము, మీకు కూడా ఇది హెవీగా అనిపిస్తుంది, రైట్? అందుకనే మనకి ఇక్కడ 5 ఆఫ్ వాండ్స్ దగ్గర 8 ఆఫ్ స్వోర్డ్స్ క్రాస్ అయింది. మీరు వెయిట్ చేసి చేసి అక్కడ ఆన్సర్ ఎస్సా లేకపోతే నోనా ఏదో ఒకటి చెప్పేస్తే అయిపోతుంది, రైట్? అలా అవ్వకుండా ఉన్నందుకు 8 ఆఫ్ స్వోర్డ్స్ మిమ్మల్ని మీరు లూజ్ చేసుకుంటూ ఉన్నారు, అందుకే మీరు ఫైనల్లీ డిస్ట్రాక్ట్ అవ్వడం ఇక్కడ, రైట్? సో మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి అని అంటే జస్ట్ స్టార్టా లేకపోతే ఎండా ఏదో ఒకటి అయిపోతే బాగుంటుంది, ఈ కన్ఫ్యూజన్లో నేను కూడా ఉండలేను అని చెప్పేసి. అండ్ అదొకటే కాదు, ఇక్కడ page of cups crossing the two of pentacles. కాబట్టి మీరేంటంటే ఈ డెసిషన్ ఏదైతే వచ్చినా సరే ఈ పర్సన్ నుంచి ఒక చిన్న పాజిటివ్ అప్రోచ్ అయినా పర్లేదు, it is okay. మనం ఆ చిన్న పాజిటివ్ అప్రోచ్ని తీసుకొని వర్క్ చేద్దాము. But it should be apology, మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు, లేకపోతే ఒక టెక్స్ట్, ఒక మంచిగా స్వీట్ టెక్స్ట్, లేకపోతే ఇట్స్ ఇది నేను జరిగింది నా లైఫ్లో ఇలా అవుతుందని చెప్పినా మీకు ఓకే అనమాట. సో మీరు ఈ స్టక్ ఎనర్జీలో ఉండడం కంటే ఒక చిన్న పాజిటివ్ ఆపర్చునిటీ వచ్చినా it is fine అని చెప్పే దాంట్లో అది మీ ఎక్స్పెక్టేషన్ అనమాట. Okay, let's see last final outcome ఏంటి ఈ కనెక్షన్లో అని చెప్పేసి. ఇది వచ్చేసి నెక్స్ట్ 2 వీక్స్ కోసం. ఓకే, ఈ రీడింగ్ నేను మళ్ళీ నెక్స్ట్ 2 వీక్స్ చేస్తాను, right? What is the possible outcome for the collective in this connection universe? Page of cups. Okay, fine. Okay, ఇక్కడ ఏంటి తెలుసా, యూనివర్స్ మీ మేనిఫెస్టేషన్ని వింటుంది అని చెప్పేసి ఇక్కడ చూడండి ఎంత బాగా కనెక్ట్ అయిందో in a very cute way, right? So slowly but surely ఇక్కడ ఏమవుతుంది అని అంటే 2 ఆఫ్ పెంటికల్స్ దగ్గర నేను ఆల్రెడీ చెప్పాను మీకు అపాలజీ, ఒక చిన్న స్టార్ట్, పాజిటివ్ థింగ్ అయినా సరే it's okay, I'm fine అని చెప్పి అనుకోవడం, రైట్? మీ అవుట్కమ్ కూడా అదే వచ్చింది. సో మీరు ఎక్స్పెక్ట్ చేసింది మీకు యూనివర్స్ ఇస్తుంది అని చెప్పేసి ఇక్కడ మీకు కన్ఫర్మేషన్ అనమాట. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది వస్తుంది. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది చూడండి ఎంత passionate filled energy, wish fulfilment and knight of pentacles. Pentacles కాబట్టి it is good, ఒక ప్రోగ్రెస్, స్టెబిలిటీ సైడ్, బట్ ఇది స్లో అనమాట. సో మీకు ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి అని అంటే మీకు ఈ పర్సన్ సారీ చెప్పాలి, మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని అంటే ఎస్, అట్లీస్ట్ వాళ్ళు కోరుకున్నంత, మీరు ఏదైతే అరే మీరు ఇక్కడ కొంచెం ఎక్కువ కోరుకున్నట్టు బాగుండేమో, మేనిఫెస్టేషన్ జరిగింది, రైట్? అప్పుడప్పుడు అలా అవుతుంది, రైట్? యూనివర్స్ is listening, ఖచ్చితంగా జరుగుతుంది. బట్ కొన్ని కొన్నిసార్లు అందుకే ఆల్వేస్ మేనిఫెస్ట్ హయ్యర్. మీరు ఎక్కువ మీరు బిగ్ థింగ్సే మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేయండి, అట్లీస్ట్ దాంట్లో మినిమం అయినా మీకు వస్తుందన్నమాట అలా. సో కానీ ఇక్కడ మీకు కోరుకున్నది మీకు వస్తుంది. Yeah, page of cups, apology వస్తుంది, ఒక స్మాల్ జెస్చర్ ఈ పర్సన్ నుంచి, ఒక స్వీట్ కైండ్ ఆఫ్ మెసేజ్ వీళ్ళు యాక్ట్ చేసిన దానికి. ఎందుకంటే వీళ్ళు కూడా మిస్ అవుతున్నారు యాక్చువల్లీ the star కార్డ్తో, వీళ్ళకి కూడా హీలింగ్ అవసరము. సో అప్రోచ్ అయితే ఉంది, but very very slow progress in the near future అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో నెక్స్ట్ 15 డేస్లో పాసిబిలిటీ ఉంది మీకు ఈ పర్సన్కి ఒక కామ్, ఒక నైస్ కాన్వర్జేషన్ జరగడానికి, ఒక చిన్న స్టార్ట్ అయినా ఉండడానికి ఛాన్స్ ఉంది అని ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్, మన ఎనర్జీ అప్డేట్ మీ కనెక్షన్కి సంబంధించి. ఎవరీ 15 డేస్కి నేను ఈ రీడింగ్ చేస్తాను. దీనికి సంబంధించి నేను ఒక లవ్ రీడింగ్స్లో ఉండి ఉండొచ్చు దీనికి మెయిన్లీ. ఓకే, ప్లేలిస్ట్లో. సో యా, ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది అండ్ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now.